Hi friends, welcome back to our channel. Please daily serial updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హోటల్ రూమ్లో అమర్ ఇంకా మనోహరి ఇద్దరు ఒంటరిగా దొరకడంతో పోలీసులు అరెస్ట్ చేయబోతూ ఉంటే అప్పుడే భాగీ వచ్చి అమర్ని అరెస్ట్ చేయకుండా కాపాడుతుంది. ఇక తర్వాతేమో అమర్, మనోహరి అంతా ఇంటికి తిరిగి వచ్చేశాక మనోహరి ఏమో, నేను ఇక్కడే ఉంటే నా వల్ల నీ జీవితం మీద మచ్చపడుతుంది అమర్, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. అప్పుడే లీలా ఏమో అమ్మగారు అమ్మగారు అంటూ ఆపడానికి ప్రయత్నిస్తుంది. మనోహరి ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడే అమరేమో ఇంకా ఆగు మనోహరి అని చెప్పేసి మనోహరిని ఆపుతాడు. నా వల్ల తెలుసో తెలియకో నీ మీద మచ్చపడింది, ఇక దాన్ని నేనేమీ చెరపలేను, అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పేసి అమర్ త్వరలోనే మన పెళ్ళి జరుగుతుంది అని చెప్తాడు. ఇక ఆ విషయం విన్న పిల్లలు, అమర్ వాళ్ళ అమ్మ నాన్న, భాగీ, రాథోడ్ అందరూ కూడా ఆశ్చర్యపోతారు. కానీ మనోహరి మాత్రం మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పెళ్ళి జరుగుతుందా లేదా అన్నది నెక్స్ట్ ప్రోమోలో తెలుసుకుందామండి. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి.